హలో అండి. హాయ్. Good morning. చాలా రోజుల తర్వాత హోమ్ Vlog పెడుతున్నానండి. చూడండి. చాలా బావుంటుంది వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఈ వీడియోలో మీకు చాలా షేర్ చేయాల్సి ఉంటుందండి. అది మొత్తం కూడా షేర్ చేస్తాను. కొంచెం నాకు కోల్డ్ ఉంది. చాలా రోజుల తర్వాత చేసింది అది కూడా. సో, ఈ రెండు మూడు రోజులు వీడియో ఎడిటింగ్‌లో మాత్రం కోల్డ్ మీకు కనిపిస్తా ఉంటదండి. సో, దయచేసి అర్థం చేసుకోండి. నిన్న నైట్ పెందలాడే పడుకున్నాను. పొద్దున్న ఒక రెండు మూడు సార్లు లేస్తా అనుకోండి. అప్పుడప్పుడు వాష్‌రూమ్‌కెళ్ళాలని సంథింగ్ కిడ్స్ యోమిక పాలకని చెప్పి. సో, అట్లా లేచి, లేచి రెండు మూడు సార్లు లేచిన తర్వాత మళ్ళీ పడుకోవడం. పిల్లలు పిల్లలుంటే ఏందంటే అప్పుడప్పుడు లేస్తా ఉంటారు. వాళ్ళు సాంతం పడుకోరు. గాఢ నిద్రలో ఉంటారు గానీ, మధ్య మధ్యలో కుయ్ కుయ్ కుయ్యలాడుతా ఉంటారనమాట. సో, అట్లాగా. ఇంకా యోమికని అట్లా మళ్ళీ నిద్రపుచ్చి నేనొచ్చేసాను వాష్‌రూమ్‌లోకి బ్రష్ చేసుకుందాం అని చెప్పి. ఇంకా లేచిన వెంటనే ఇంకేముంటదండి చెప్పండి. కంపల్సరీగా బ్రషింగ్ అనేది వచ్చి చేసేసుకుంటానండి. ఈరోజు ఎనిమిది గంటలకి లేచాను నేను. లేచిన తర్వాత ఫస్ట్ బ్రష్ చేసుకొని, తర్వాత అద్దంలో వచ్చి నా ఫేస్ చూసుకుంటాను. నేను ఫేస్‌కి కేర్ అనేది అంటే చాలామంది అడుగుతా ఉంటారు. కేర్ ఎలా తీసుకుంటారు ఏంటి అని చెప్పి. సో, మెయిన్‌లీ నేను లిప్స్‌కి కేర్ తీసుకుంటా ఉంటాను ఎక్కువ. ఎందుకో తెలీదు, హైదరాబాద్ వచ్చిన దగ్గర నుంచి లిప్స్ బాగా పగులుతున్నాయండి. అది చలికాలం అవ్వనివ్వండి, ఎండాకాలం అవ్వనివ్వండి, ఎట్లయినా గానీ లిప్స్ బాగా పగులుతున్నాయన్నమాట. సో, అందుకు లిప్ బామ్ మాత్రం నేను లేచి బ్రష్ చేసిన తర్వాత కంపల్సరీగా అప్లై చేసేసుకుంటానిక్కడ. ఇంకా ఫేస్‌కైతే ఏమి అప్లై చేయను. నా ఫేస్ కేర్ అనేది తర్వాత నేను మీతో షేర్ చేస్తాను. అది నేను స్నానం చేసిన తర్వాత కేర్ అనేది తీసుకుంటాననమాట. ముందైతే ఏం తీసుకోనండి. సో, అలా లిప్స్‌కి కొంచెం బీట్రూట్ లిప్ బామ్ అనేది నేను బయట తీసుకున్నానండి. ఆన్‌లైన్‌లో ఇది నేను వీడియో కూడా చేశాను. చాలా మంచిగా హెల్ప్ అవుతదండి మనకి. ఒక్కోసారి లిప్‌స్టిక్ ఏసుకునే పని కూడా ఉండదనమాట. చాలా బావుంటది. సో, అట్లాగా ఒకసారి అద్దంలో చూసుకొని, చిన్న స్మైల్ చేసుకొని, ప్రశాంతంగా ఎళ్ళి నా పనులు నేను చేసుకుంటాను. నిన్నైతే స్టాక్ వచ్చిందండి. ఇక్కడ అవే ఉన్నాయి. ఇంకా నేనైతే అవి ఇంకా ఓపెన్ గూడా చేయలేదు. చెయ్యాలి. ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఈసారి మంచి మంచి పట్టు చీరలొచ్చాయండి. మంచి గ్రాండ్ శారీస్ వచ్చాయన్నమాట. అసలకి ఒక చీ ఆహ్, చీర చాలా బడ్జెట్‌లో ఉన్న చీర అండి. మీకు బయట నేను చాలా చూసానండి. నేను కొన్ని చీరలు తెస్తానంటే నేను ఎంతో సెర్చ్ చేస్తానండి. ఎన్నో యూట్యూబ్ ఛానెల్స్ చూస్తాననమాట. అసలు ఎట్లున్నాయి ప్రైజెస్ ఏంటి ఇది మొత్తం గూడాను. నేను తీసుకొచ్చేదంతా గూడాను సూరత్ సరుకు కాబట్టి మనకి ఇక్కడ ఎవరి దగ్గర ఉండవండి. నేను తీసుకొచ్చే ఐటెమ్స్ మీరు ఎక్కడ చూసినా కానీ ఎవరి దగ్గర ఉండవన్నమాట. సో, ఈసారి అన్ని పట్టు చీరలు వచ్చాయండి. మీతో నేను ఈ వీడియోలోనే షేర్ చేస్తాను. వీడియోని కంటిన్యూగా చూస్తూ ఉండండి. Vlog ఉంటదన్నమాట. Vlog మధ్యలో శారీస్ కూడా యాడ్ చేస్తాను. బట్ కలర్ఫుల్ శారీస్ అయితే వచ్చాయి. ఇంక ఇక్కడ వచ్చేసి ఇల్లు మీకు చాలా రోజుల తర్వాత షేర్ చేస్తున్నానండి ఇల్లు.
అసలు ఈ మధ్య కాలంలో వ్లాగ్స్ ఇవన్నీ గూడా ఏం పెట్టలేదు కదా! ఇంక అట్లాగా చిమ్మడం అయితే స్టార్ట్ చేసేసుకున్నాను. ఇల్లు ఏంటి అంటే మనం ఎంత నీట్‌గా పెట్టుకుంటే అంత బావుంటదండి. సో, పిల్లలున్న వాళ్ళకైతే అస్సలు అవ్వదులెండి. ఎందుకంటే ఇది నాకు బాగా తెలుసు. నాకు చాలా బాగా ఎక్స్‌పీరియన్స్ ఉంది. పిల్లలున్న వాళ్ళకి మనం ఎంత నీట్‌గా పెట్టాలన్నా గానీ పెట్టలేమనమాట. పిల్లలు ఏదో ఒకటి కదిలిస్తానే ఉంటారు. పాడు చేస్తూనే ఉంటారు. సో, అప్పటికి చాలా నీట్‌గా పెట్టడానికి ట్రై చేస్తా ఉంటానండి నేను. ఎందుకంటే నాకు ఇల్లు గాని ఇల్లు నీట్‌గా పెట్టుకోవడం, ఇంటిని డెకరేట్ చేసుకోవడం ఇదంతా చాలా ఇష్టమండి. ముగ్గులన్నా, పూజలన్నా బాగా ఇష్టమనమాట అసలు. మామూలుగా కాదు. అందుకే నాకున్న టైంలో నేను అన్నీ గూడా చేసుకోవడానికి ట్రై చేస్తా ఉంటాననమాట. చూడండి, Vlog అంతా కూడా బావుంటుందండి. సో, అసలకి నా లైఫ్‌లో జరిగిన ఇన్సిడెంట్స్ అయితే ఒక్కొక్కసారి నాకు అనిపిస్తా ఉంటది ఎవరికైనా చెప్తుంటే. అంటే మా రిలేటివ్స్‌లో కొంతమంది ఆహ్, నన్ను అర్థం చేసుకునే వాళ్ళు అంటా ఉంటారనమాట. అబ్బా! పెద్ద ఇన్‌స్పిరేషనల్ స్టోరీ. ఎవరికి ఏది చెప్పాలన్నా గానీ అసలు నీ స్టోరీ చెప్తే సరిపోతది. వాళ్ళు చాలా ధైర్యంగా ఉంటారని చెప్పి అంటా ఉంటారు. సో, తీసుకొచ్చిన శారీస్ అండి. ఒరిజినల్, ఎలాంటి ఫిల్టర్స్ ఏమీ యాడ్ చేయలేదు. నా ఫేస్ చూస్తే మీకు అర్థమవుతది. ఇవన్నీ కూడాను మీకు ధర్మవరం శారీస్ ఉన్నాయి. అలానే ఇక్కడ నా చేతిలో ఉన్నది కాంచీపురం పట్టు అండి. సో, కాంచీపురం పట్టు శారీ అనమాట ఇది. దీని ప్రైస్ వచ్చేసి fourteen hundred and ninety nine free shipping available ఉంది. కావాలి అనుకున్న వాళ్ళైతే వాట్సాప్ చేసేయండి. శారీ మాత్రం చాలా బావుంటది. సో, పళ్ళు అది, బ్లౌజ్ కూడా మీకు అలానే వస్తది. చాలా బావుంటది. సో, చూసారు కదా! బ్లౌజ్ అలా వస్తదనమాట. కింద మీకు శారీకి ఏదైతే బార్డర్ వచ్చిందో ఆ బార్డర్ వచ్చేస్తది. ఈ మొత్తం మీకు యూనిఫార్మ్. ఆహ్, ఈ శారీస్ అన్నీ కూడా మీకు ఒకే కలర్ ఉంటాయన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే ఉండవు వీటిల్లో. చూడండి ఒకసారి. నాకైతే ఎంత బా నచ్చిందంటే ఇది లైటింగ్‌కైతే అంటే నేనిక్కడ లైట్స్ అవేం పెట్టలేదులెండి. నిజంగా లైట్స్ అవన్నీ పెడితే అసలింకా మీకు షాప్స్‌లోకైతే లైట్స్ అవన్నీ ఉంటాయండి. ఈ శారీనే మీరు ఏదైనా షాపింగ్ మాల్ అట్లా వెళ్లారు అంటే కంపల్సరీగా మీకు ఏడెనిమిది వేలు ఉంటదండి. సో, నెక్స్ట్ వచ్చేసి ఇది. ఇదొచ్చేసి ధర్మవరం అండి. రెండు వేలు పడతది మీకు. ప్యూర్ వస్తదండి. ప్యూర్ వస్తది. సో, నేరుగా మగ్గాల వాళ్ళ దగ్గర నుంచి మంచిగా నేసి వచ్చిన చీరలనమాట. మిస్ చేసుకోకండి. ఎవరైనా కావాలి అనుకుంటే ఫాస్ట్‌గా బుక్ చేసుకోండి. రెండు వేలు. పక్కన ఉన్న చీరొచ్చేసి పదిహేను వందలు. ఇదొచ్చేసి రెండు వేలు అండి. అసలు చాలా చాలా బావుంటది. చాలా అంటే ఇవి ఎంత మార్జిన్ లేదండి వీటిల్లో అయితే. చాలా తక్కువ మార్జిన్ అనమాట. అసలు ఎంత మంచి క్వాలిటీ చీరలంటే మీకెక్కడ దొరకవండి. ఇంత అసలు ఈ ప్రైస్‌లో ఈ క్వాలిటీ మీకెక్కడ దొరకవు. పిచ్చివైతే దొరుకుతాయి గానీ, సో, మీకింత ఒరిజినల్ అయితే దొరకవండి. సో, ఎవరైనా తీసుకోవాలనుకుంటే మిస్ చేసుకోకండి దయచేసి. అంటే నేనొకటే చెప్తాను. ఈ క్వాలిటీ గనక మీరొకసారి చూసారు అంటే ఇంక మీకు ఇంకా వేరే చీర మీదకి వెళ్ళదనమాట మనసు. సో, అట్లా ఉంటది. మీరు బయటికెళ్లారంటే ఈ చీర హోల్‌సేల్‌కే మీకు నాలుగు వేలు ఉంటదండి. మేము బల్క్‌లో తీసుకొచ్చాం కాబట్టి చీరలు ఇంక మనం చెప్పాల్సిన పనిలా, చాలా చాలా బాగున్నాయి. సో, బ్లౌజ్ వచ్చేసి పళ్ళు వచ్చేసి మీకు లైట్ పింక్ కింద బార్డర్ వచ్చేస్తుందండి. అంతెందుకండి, మా అమ్మకి మేము ఆహ్, మామూలుగా హోల్‌సేల్‌లోనే పెళ్ళికి మా అన్నయ్యకి నాకు మా అన్నయ్య నేను వెళ్ళి తీసుకున్నామండి హోల్‌సేల్‌లో. అది. సో, రెండు చీరలు వచ్చేసి పదిహేను వేలు అయ్యాయి. సో, రకరకాల డిజైన్స్ ఉన్నాయి. అన్నిట్లో కూడాను ఈ శారీ పట్టులోనే వచ్చాయన్నమాట. ఇవైతే మిస్ చేసుకోకండి. అంటే చీరలు అంత క్వాలిటీ ఉన్నాయి. మీకు బయటకు వెళ్ళారంటే ఈ చీరలు ఖచ్చితంగా పదివేల నుంచి పదిహేను వేలు అట్లా ఉంటాయన్నమాట. సో, ఆ రేట్లలో ఉంటాయండి. ఇది వచ్చేసి మీకు బడ్జెట్లో ఉంటుంది. లెవెన్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్ ఉందన్నమాట. ఇది మీకు గ్లాస్ టిష్యూ వస్తుంది, కిందన వచ్చేసి పట్టు వస్తుంది. మీకు బ్లౌజ్ వచ్చేసి ఆ పింక్ వస్తుందండి. బా ఎంత బాగుంటుందంటే చీర చాలా చాలా బాగుంటుంది. చాలా అందంగా ఉంటారు. టజల్స్ కూడా వస్తాయి వీటికి. సో, ఈ sari price eleven ninety nine free shipping. So అదిగోండి పింక్ కలర్ బ్లౌజ్. సో చీర మొత్తం మీకు ఇక్కడ అర్థమైంది అనుకుంటున్నా. బిగ్ బార్డర్ వచ్చేస్తుందండి. చాలా బాగుంటుంది ఈ చీర కూడా. మంచి మీకు బ్రాండెడ్ క్లాత్లో వస్తుంది అనమాట. ఇప్పుడు నేను చూపించేవన్నీ కూడాను మంచి బ్రాండెడ్ క్లాత్లో వస్తాయండి. చీర చీరకి పెద్ద డిఫరెన్స్ అయితే ఏమి ఉండదు. మీకు నచ్చిన చీర అనేది మీరు తీసుకోవచ్చండి. అన్నీ బాగున్నాయి. సో ఇది వచ్చేసి మంగళగిరి చెక్స్ శారీ, చెక్స్ శారీ అనమాట. మీకు మొత్తం జరీ ఉంటుందండి. ఎక్కడ మీకు ప్రింట్లు ఇవన్నీ ఏమి ఉండవు అనమాట. మొత్తం అంతా జరీ ఉంటుంది. చాలా బాగుంటుంది. జస్ట్ ప్రైస్ వచ్చేసి మీకు ఇది నైన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్కి వస్తుంది. ఈ మంగళగిరి చెక్స్ అనేది రెండు కలర్స్ ఉన్నాయి దీంట్లో. ఒకటి నావీ బ్లూ ఉంది, ఇంకొకటి వచ్చేసి మీకు వైన్ కలర్. సో అట్లా టూ కలర్స్ ఉన్నాయి. రెండు కూడా షేర్ చేస్తున్నాను చూడండి. రెండు కూడా బాగుంటాయి. అంటే ఇవేంటి అంటే నేను చూపించడం కంటే మీకు కట్టుకొని చూపిస్తే బాగుంటుంది. సో నాకంత టైం లేదు కాబట్టి జస్ట్ నార్మల్గా షేర్ చేస్తున్నాను. మన దగ్గర ఏంటంటే చూపించే లోపు అయిపోతే కట్టుకొని చూపించేంత టైం కూడా ఉండట్లేదండి. సో అది ఈ మంగళగిరి చెక్స్ దానికి బ్లౌజ్ కూడా మీకు రన్నింగ్ వచ్చేస్తుంది అనమాట. సేమ్ శారీ ఎట్లుందో అట్లే వస్తుంది బ్లౌజ్ అయితే. లోపల ఆల్రెడీ నేను అక్కడ మొత్తం అంతా ఓపెన్ చేయించుకొని చూసుకొని అయితే తెచ్చుకున్నాను. సో అంతవాటికి శారీస్ అండి. ఏమైనా నచ్చితే తీసేసుకోండి శారీస్, ఫాస్ట్గా బుక్ చేసుకోండి. స్క్రీన్ మీద నెంబర్ కూడా పెట్టాను కదా, చూడండి ఒకసారి. ప్రైజెస్ అన్నీ కూడా నేను పెట్టే చెప్పేశాను. వీడియోని జాగ్రత్తగా చూస్తే మళ్ళీ మళ్ళీ నన్ను వాట్సాప్లోకి వచ్చి ప్రైజెస్ ఇవన్నీ అడగకుండా ఉంటారు. సో దయచేసి వీడియోని ఒకటి రెండు సార్లు చూసుకొని నచ్చింది సెలెక్ట్ చేసుకోండి శారీ మీరు. సో కానీ ఫాస్ట్ మూవింగ్ ఉంటుందండి, ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అంటే పట్టు చీరలు కదా, తయారు చేయడం లేట్ అవుతుంది. సో అందుకే కొన్ని వచ్చాయి. సో వచ్చినాయి వచ్చినట్టు ఫాస్ట్గా అయిపోతాయి. సో అందుకే మంచిగా ఫాస్ట్గా బుక్ చేసుకోమని నేను చెప్తాను. ఎవరికైనా కానీ ఇదే చెప్తా ఉంటాను.
ఇంకా ఇక్కడొచ్చేసి నిన్న బయటికెళ్ళామండి. యోమికని, గగన్ని పిల్లలిద్దరిని తీసుకొని వెళ్తే నిజంగా నాకు నిన్నైతే నరకంగా అనిపించిందండి. ఎందుకంటే నిన్న ఇక్కడ హైదరాబాద్లో ఫుల్ వర్షం, అసలు మామూలుగా కాదనమాట. ఫుల్ వర్షం అండి. ఆ వర్షంలో నాకు నిన్నైతే నిజంగా ఏమనిపించిందంటే, ఏంటి జీవితం ఏంటి ఇలా ఉంది, ఫుల్ వర్షం, తడిచిపోయాను, నేను తడిచిపోయా, పిల్లలు తడిచిపోయారు, ఆటోలేమో దొరకట్లేదు ఇంటికి రావడానికి. సో అబ్బో అసలుకి చాలా బాగా చాలా ఇదనిపించిందండి. ఇంకా కూర్చొని కూర్చొని వే అసలు తగ్గట్లేదే వర్షం, తగ్గట్లే. వర్షం పడితేనే అట్లా పడుతుంది, పడకపోతేనేమో అసలు పడదు. సో మీకు ఇల్లంతా చూపిస్తున్నాను చూడండి. చాలా రోజుల తర్వాత vlog పెడుతున్నానండి. నాకైతే మస్తు ఎగ్జైటింగ్గా ఉంది, చాలా బాగా అనిపిస్తుంది అసలు. ఇంకా నన్ను ఇంకా చాలామంది అడుగుతున్నారు, మీకు మీ ఇంట్లో ఎంతమంది ఉంటారు, మీ ఇంట్లో ఎవరెవరు ఉంటారు, ఏంటి ఇవన్నీ అడుగుతున్నారండి. నేను నా పిల్లలే ఉంటామండి, మేము ముగ్గురమే ఉంటాం అన్నమాట ఇంట్లో, ఇంకెవరు ఉండరు. చేస్తాను నాన్న. యోమికాకి మాటలన్నీ వచ్చాయి, అసలు అన్నీ మాట్లాడుతుందండి. తన పని తను చేసుకుంటుంది, బట్టలు వేసుకుంటుంది, అల్లరి చేయదు. ఇద్దరు కలిసి అయితే చేస్తారు, అది ఒక్కతైతే ఏం చేయదండి, మంచిగా వేసుకుంటుంది బట్టలన్నీ. సో నిన్న ఒక హారబుల్ సిచ్యువేషనే జరిగింది, వర్షం బాగా పడడం వల్ల. అందులో పిల్లలు ఇద్దరితో వెళ్తే ఏంటంటే వాళ్ళు ఒక చోట ఉండరు, గట్టిగా గదిమి కూర్చోబెట్టానండి వర్షం పడుతుంది అని చెప్పి. ఒక్కోసారి కూర్చోడానికి కూడా హైదరాబాద్లో మనకి ప్లేసెస్ అనేవి ఉండవు అన్నమాట. కొంచెం రష్ రష్ ఏరియాస్లో అట్లానే ఉంటుందండి. సో బాగా రష్ ఏరియా అండి హైదరాబాద్ మాత్రం. మనకి అన్నీ దొరుకుతాయి కానీ ఫెసిలిటీస్, బట్ ఇక్కడ రెంట్స్ ఎక్కువ ఉంటాయి, అలానే రష్ కూడా బాగా ఎక్కువ ఉంటుందండి. ఎందుకంటే డెవలప్డ్ ఏరియా కదా మనకి ఫుల్గా, ఇక్కడ ఉన్న ఫెసిలిటీస్ కూడా అలానే ఉంటాయి మనకి. సో మనము ఇక్కడ ఉండాలి అంటే కొంచెం హార్డ్ వర్క్ చేసుకొని ఉండాలన్నమాట, లేకపోతే ఎవరు ఉండలేరండి. బట్ నిన్న మాత్రం నాకైతే చాలా చాలా ఎలా అనిపించిందంటే అసలు ఒక రకంగా ఏడుపు వచ్చిందని చెప్పాలండి. అలాంటి పరిస్థితి అనమాట. అంటే పిల్లలతో మనం సింగిల్గా బయటికి వెళ్తే ఒక్కొక్కసారి అంటే ఎప్పుడు వెళ్ళినా కానీ బాగానే వస్తానండి. ఒక్కొక్కసారి వీళ్ళిద్దరిని తీసుకొని వెళ్తే ఎలా ఉంటుందంటే, ఏంట్రా బాబు ఈ లైఫ్ ఏంటి ఇలా ఉంది అన్నట్టు అనిపిస్తూ ఉంటుంది అనమాట. బట్ తప్పదు కదండి, మన లైఫ్ని మనమే పోరాడాలి, మన లైఫ్లో మనమే ముందుకెళ్ళాలి. ఎవరు వచ్చి మనల్ని చూసుకోరు, ఎవరు వచ్చి మన పిల్లల్ని చూసుకోరు. సో అట్లా ఉంటుంది. ఓ తల్లి నేను చేసాను, ఎల్లు వస్తాయి, నువ్వు వెళ్ళు పో, ఎంజాయ్ చెయ్యి, హ్యాపీగా ఆడుకో. వచ్చి నాకు చెప్తుంది అనమాట, అమ్మ ఆర్డర్ చెయ్యి ఆర్డర్ చెయ్యి అని చెప్పి. సో ఈ బుడ్డదంతా టైం సరిపోయిద్దండి. ఈ పిల్లలు, యూట్యూబ్, ఈ బిజినెస్, వీటన్నిటితో అసలు ఈరోజు డేట్ ఏంటి, ఈరోజు నేను చేయాల్సిన పనులు ఏంటి, ఈ మొత్తం అన్నీ చూసుకొని అయిపోతదనమాట. టైం అయితే అయిపోతదండి. పొద్దున ఎలా అవుతుంది, సాయంత్రం ఎలా అవుతుందో గూడా తెలియనంత ఫాస్ట్‌గా అయిపోతుందనమాట. ఫాస్ట్ మూవింగ్ ఉంటుంది. సో, వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ అండి. టేక్ కేర్ అండి. జాగ్రత్త. Bye bye.